కలకోవ గ్రామంలో ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. వీరబాబుకు మెజారిటీ రావడంతో సందడి మొదలైంది.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం కలకోవ గ్రామంలో ఎనిమిది రౌండ్లకు గాను నాలుగు రౌండ్లలో కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంపెల్లి వీరబాబుకు మెజార్టీ రావడంతో గ్రామంలో కోలాహలం నెలకొంది.
ఇదేం ఆగదు. కలకోవలో చెరువు దౌర్జన్యంగా చెరువు మీద సంపాదించి ఎస్టీ ఎస్టీ ఎస్సీలకు మైనార్టీలకు రూపాయి వేయకుండా దౌర్జన్యంగా చెరువుని కాపాడుకొని అన్ని అభివృద్ధి చేసుకొని ఒక ఓన్లీ ఒక్కడే బాగుపడుతుంది తప్ప ఎస్టీ ఎస్టీ మైనార్టీలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. ఇదే కారణం. గెలుపు కారణం ఏంటంటే విజయ విజయబాబుకు ఊళ్ళో మంచి పనులు చేసిండు, ఊళ్ళో మంచి పనులు చేసిండు. ఏం పనులు చేసిండంటే ఒక గుళ్ళు కట్టిండు. ఇంతకుముందు సిపిఎం పార్టీ ముప్పై సంవత్సరాలు పరిపాలించింది. ముప్పై సంవత్సరాల పరిపాలనలో ఒక్క గుడి కూడా లేదు. మా ఊళ్ళో శిథిలావస్థ ఉన్న గుడుల్ని కొంపెల్లి బాబు వచ్చిన తర్వాత గుడిని ప్రతి ఒక్క గుడిని పునరావృతం చేసి గుడిని మొత్తం నిర్మాణం చేసి కనకదుర్గమ్మ గుడి, ముత్యాలమ్మ గుడి, రాములవారి గుడిని పునఃప్రస్థానం చేసుకొని నెంబర్ వన్ గా మంచి అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నాడు. కాబట్టి వీరబాబు గెలుపు ఖాయం. ఎగిరే జెండా కొంపెల్లి వీరబాబుది, కాంగ్రెస్ పార్టీ బరాబర్, అది ఓకే.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.